హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి టిఫిన్లోకి అన్నంలోకి మనకు కావాల్సిన ఒక పొడి చూపిస్తున్నా. అది వచ్చేసి నువ్వుల పొడి తయారు చేసి చూపిస్తాం రండి. ఇలా ఫ్రెండ్స్, నువ్వుల పొడి అన్నాం కదా, ఇద్దరు నువ్వులు వచ్చేసి ఒక కప్పు, పల్లీలు ఒక కప్పు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, మనకు సరిపడే కారం సరిపడే ఒట్టిమిరపకాయలు, తర్వాత ఒక ఎల్లిపాయ అండి, కొంచెం కరివేపాకు అండి. ఇవన్నీ వేయించి చూపిస్తాం. ఇలా అండి, ఫస్ట్ ఒక స్పూన్ ధనియాలు, చిన్నగా మంట పెట్టుకోవాలండి, లైట్గా, లేకపోతే బిరిగ్గా మగ్గి మగ్గిపోతాయి, ఇవి మాడిపోతాయి. ఇలాగ జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలండి. ఇందులోకే కొంచెం కరివేపాకు కూడా వేసేస్తున్నాను. కరివేపాకు కూడా ఇలా లైట్గా మగ్గనిస్తే బాగుంటుందండి. కరివేపాకులో కూడా తేమ ఉంటుంది కదా, అది వెళ్ళిపోతే బాగా పొడి కూడా మనకి బాగా నిలువ ఉంటుంది. ఇలా కొంచెం బాగా స్మెల్ కూడా బాగా మంచిగా వస్తుంది జీలకర్రను ఇదంతా. అందులోకి మనం సరిపడే పొట్టి మిరపకాయ వేసేసుకున్నామండి. ఇలాగా లైట్గా మంట పెట్టుకొని బాగా అన్నీ మగ్గేంత వరకు ఇలా వేయించుకోవాలి చూడండి, చిన్నగా. ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. ఇవన్నీ వేగేసినాయి ఇట్లా. ఇలా అండి. నెక్స్ట్ పల్లీలు వేస్తున్నాను. పల్లీలు కూడా చిన్నగా మంట పెట్టుకొని వేయించాలండి. చిన్నగా మంట పెట్టి వేయించితే లోపల వరకు వేగుతాయి, పొడి బాగా టేస్ట్ వస్తుంది. అదే మనం పెద్ద మంట పెట్టుకొని వేస్తే పైన ఒకటి నల్లగా అవుతుంది, తర్వాత లోపల వేడి కావు, బాగుండదు. ఇలా చేయండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, బాగా ఎర్రగా అయినాయి కదా, మాడిపోకుండా బాగా కనిపిస్తున్నాయి. ఇలాగా ఇలా వేసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాం. ఇలాగండి. మళ్ళీ నువ్వులు నువ్వులు కూడా అంతే అండి, చిన్న మంట మీదే వేయించుకోవాలి. ఎక్కువ పెడితే తొందరగా మగ్గిపోతాయి. ఇవి వచ్చేసి మనకి ఇట్లా ఉబ్బుతాయి, ఉబ్బేంత వరకు వేయించాలి. ఇలా ఫ్రెండ్స్, ఇలా ఎర్రగా అయినాయి చూడండి, ఇలాగా అయిపోయింది. ఇంకా ఇంకా ఆపేసి ప్లేట్లోకి వేసేసుకుందాము. అట్లా ఇలా ప్లేట్లోకి వేసిన తర్వాత ఇవన్నీ మనం వేయించి పెట్టుకున్నాం కదండి. ఒక ఐదు నిమిషాలు చల్లారనిస్తాము. చల్లారేసిన తర్వాత మళ్ళీ మిక్సీకి వేద్దామండి. ఇలా ఫ్రెండ్స్, చల్లారిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా మిక్సీ పట్టుకోవాలి. అన్నీ వేసేస్తున్నాను చూడండి. ఫస్ట్ పల్లీలు, జీలకర్ర ఇవన్నీ వేయించుకునేట్టు వేయాలి. మళ్ళీ నువ్వులును ఎల్లిపాయ మళ్ళీ వేస్తానండి. ఇలా ఫ్రెండ్స్, మిక్సీ పట్టిన తర్వాత ఇలా అయిపోయింది చూడండి. ఇందులోకి ఇప్పుడు మనం నువ్వులు ఇలా చల్లారిన తర్వాతే వే వేసుకోవాలి, లేదంటే మరి అవి ఉంటలాగా వస్తుంది మన పొడి కాబట్టి. అలాగా ఇది మనం ఒక గడ్డ ఎల్లిపాయలు ఇలా పొట్టుతో తీసుకున్నాం కదా, పొట్టుతోనే తీసుకోవాలండి. పొట్టుతో తీసుకుంటేనే బాగుంటుంది. కొంచెం ఒక చిటికెడు పసుపు వేస్తున్నా అండి, ఇలాగా బాగుంటుంది ఇది కూడా. అందులో సరిపడే సాల్ట్ అండి. ఇలాగా చూడండి, మనకి పొడిలోకి ఎంత కావాలో అంత వేసేసుకోవచ్చండి.
ఇలా ఫ్రెండ్స్ అన్నీ మిక్సీ పట్టిన తర్వాత ఇగో ఇలా అయిపోయింది. కొంచెం బరక బరకే వేసుకోవాలండి, ఎక్కువ మిక్సీ పట్టకూడదు, బాగుండదు టేస్ట్, మళ్ళీ ముద్దలాగా అయిపోతుంది. ఇది ఒక ప్లేట్లోకి వేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మరి మనం మళ్ళీ వచ్చేసి ఒక చిన్న గ్లాస్ బాక్స్లోకి వేసి పెట్టుకుంటే గాజు బాక్స్లోకి బాగుంటుందండి. పదహైదు రోజులైనా నిలువ ఉంటుంది. ఇలా ట్రై చేయండి నచ్చినట్లయితే.